ఈ రోజుల్లో డబ్బు అనేది ప్రతి ఒక్కరికి చాలా ప్రధానమైనది. ఏ అవసరానికైనా ఏ ఆనందానికైనా డబ్బు అనేది చాలా ముఖ్యం. అయితే డబ్బు సంపాదించడం కోసం ప్రతి ఒక్కరం జీవితంలో ఎన్నో పోరాటాలు చేస్తుంటాం. అయితే ఎంత కష్టపడినా మనకి మన అదృష్ట దేవత కలిసి రావాలి. డబ్బు సంపాదించాలన్నా, ఆ సంపాదించిన డబ్బు నిలబెట్టుకోవాలన్నా మనకి లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి ఆది దేవత. రూపాలు ఏవైనా, మనం కొలిచే స్తోత్రాలు ఏవైనా అమ్మవారు మాత్రం లక్ష్మీదేవి స్వరూపం. అంటే Lakshmi అనేది సకల దేవతలకు కూడా ఎంతో అవసరం. అంటే మనం నిత్యం చేసుకునే పూజ అయినా అమ్మవారికి కొన్ని ప్రీతికరమైనవి ఉంటాయి. అయితే అమ్మవారికి ఇష్టమైన రోజుల్లో మంగళవారం, గురువారం మరియు శుక్రవారం ఎంతో ప్రీతికరమైనవి. ముఖ్యంగా శుక్రవారం అనేది అమ్మవారి స్వరూపంగా భావిస్తారు మన పెద్దలు. కాబట్టి శుక్రవారం ఎలాంటి అమంగళకరమైన పనులు చేయకూడదు. అప్పులు ఇవ్వడం, జుట్టు కత్తిరించడం లేదా గోళ్ళు తీయడం ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. మన ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటే మనకి ఎటువంటి సమస్యలు రావు. ముఖ్యంగా ఆర్థికపరమైనవి, ఐశ్వర్యపరమైనవి అయితే మన దరికే రావు. కానీ మరొక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లక్ష్మీదేవికి ఒక చెల్లెలు ఉంది. ఆవిడ పేరే దారిద్ర దేవత, అలక్ష్మి అని కూడా అంటారు. అయితే లక్ష్మీదేవికి పూర్తిగా విరుద్ధమైన పద్ధతిలో అలక్ష్మీదేవి నడుస్తుంది. లక్ష్మీదేవికి కళకళలాడే ఇల్లు అన్నా, శుభ్రమైన వాకిలి, అలాగే కలకలలాడుతూ బొట్టు పెట్టుకున్న స్త్రీ ఇలాంటివి ఇష్టం. కానీ అలక్ష్మికి మాత్రం ఇవి ఇష్టం లేదు. అందుకని ముఖ్యంగా దేవుడి గదిలో ఎప్పుడూ కూడా బొద్దింకలు, బల్లులు వంటి క్రిమికీటకాలు ఉంటే మటుకు వెంటనే వాటిని తొలగించాలి. అయితే చాలామంది ఆలోచిస్తూ ఉంటారు ఇలాగైతే ఎలా అని. అయితే దీనికి ఒక చిన్న పరిష్కారం ఉందండి. అదేంటి అంటే మనకి ఆది దంపతులు శివపార్వతులు అయితే మనం నిత్యం కొలిసేది శ్రీ విష్ణువు అలాగే శ్రీ మహాలక్ష్మి. వీరిద్దరినీ కొలిస్తే మనకి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. అందుకనే లక్ష్మీదేవికి అలాగే శ్రీ విష్ణువుకి ఎంతో ఇష్టమైన గంధం గనక దేవుడి గదిలో పెడితే సిరి సంపదలకు లోటు ఉండదని చెప్తున్నారు మన పండితులు. గంధం ఒక చిన్న బొట్టు పెట్టినా కూడా ఇల్లంతా వ్యాపిస్తుంది. దాని సువాసన నిజానికి లక్ష్మీదేవిని ఆకట్టుకుంటుంది. ఇల్లు ఒక్కొక్కసారి అపరిశుభ్రంగా ఉన్నప్పటికీ, చెడు వాసన వస్తున్నప్పటికీ కూడా ఒక గిన్నెలో కొద్దిగా గంధం పొడిని కానీ గంధపు ముక్కను కానీ వేసి అలా ఉంచితే ఆ సుగంధం ఇల్లంతా వ్యాపించి లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తి కూడా వస్తాడు. ఇక ఏ స్త్రీ అయినా లేదా పురుషుడైనా చక్కగా స్నానం చేసి ఉదయం పూట గంధపు పొట్టుని గనక పెట్టినట్టయితే చాలా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు కలిగించి ఇంట్లోకి Lakshmi వస్తుంది.
ఈ పరిష్కారం చిన్నదైనప్పటికీ ఖచ్చిత ఫలితాలను ఇస్తుంది. కావున కావున మీరు కూడా డబ్బు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంటే ఈ చిన్న ఈ చిన్న పని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు డబ్బు సమస్యలని తొలగించి ఊహించని ధనలాభం మీ సొంతం చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.